ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే మనం మొక్కలకైతే స్ప్రే చేసుకున్న మొక్కలు చాలా డల్ అయిపోయినాయి కదా. నిన్ననైతే మనము రైస్ వైన్ ఇచ్చాం కదా. ఈరోజు మొక్కలకి ఇదిగోండి, ఇది వచ్చేసి liquid hand wash with neem oil అనమాట. ఇది నీమ్ ఆయిల్ మనం ఇంట్లో తయారు చేసుకుంది. పైన మొత్తం బాటిల్ అది పేరు ఉన్నటువంటిది. ఈ యొక్క నీమ్ ఆయిల్ని ఫస్ట్ మనము చిన్న మీద చిన్న మీద బాటిల్ క్యాప్ ఓపెన్ చేయి.
దీంట్లో వేయాలా?
కాదు కాదు, ఇదా తీసుకురా నేను చెప్తా. ఇదిగోండి, మనకి వన్ లీటర్కి వన్ ఎంఎల్ చొప్పున పోయాలి. ఇప్పుడు టెన్ లీటర్స్ బాటిల్ కదా, టెన్ ఎంఎల్ పోస్తున్నా. క్యాప్ పెట్టు, క్యాప్ పెట్టి క్లోజ్ చేయి, చేయి చేయి. నాకు చూపి కొంచెం బ్యాక్ వెళ్ళి. ఇది క్యాప్ మంచి పెట్టలేవు నాన్న. మనము వాటర్ తర్వాత oil, sorry liquid hand wash తర్వాత వచ్చేసి ఆయిల్ రెండు మిక్స్ అయ్యేలాగా అదొక ఎమల్షన్ అయితే ఫామ్ చేసుకోవాలి. అలా మంచిగా షేక్ చేసామనుకోని రెండు ఒక దాంట్లో ఒకటి మిక్స్ అవుతుంది అనమాట. మొత్తం క్లియర్గా మిక్స్ అవ్వదు, ఎమల్షన్ ఫామ్ అవుతుంది. క్లియర్గా మిక్స్ అయితే మనకి అది ట్రాన్స్పరెంట్గా రావాలి, కానీ ఎమల్షన్ ఫామ్ అవుతుంది కాబట్టి ఇలా మనకి నురుగు నురుగులాగా ఫామ్ అవుతుంది అనమాట.
వైట్
వైట్గా ఫామ్ అవుతుంది మడ్డిలాగా. దాన్ని మనం ఇప్పుడు తీసుకొని ఇంకొకసారి షేక్ చేయి అక్కి, ఇంకొకసారి షేక్ చేయి, ఇంకొకసారి షేక్ చేయి.
ఇదిగోండి, మనకి ఇట్లా అంటే తెలుసు.
మంచి గట్టిగా షేక్ చేయాలి ఒక రెండు నిమిషాలు. అలా ఒక బాటిల్ వేసుకున్నాం అనుకుని ఈజీగా ఉంటుంది అనమాట. లిక్విడ్ హ్యాండ్ వాష్ అయినా వేసుకోవచ్చు, సర్ఫ్ అయినా వేసుకోవచ్చు, షాంపూ అయినా వేసుకోవచ్చు, కుంకుడుకాయ రసం అయినా వేసుకోవచ్చు నీమ్ ఆయిల్కి కాంబినేషన్. ఎందుకంటే అది వాటర్లో మిక్స్ అవ్వదు కాబట్టి నురుగు దాంతో చేసేది అది ఎమల్షన్ ఫామ్ అవుతుంది కాబట్టి. దా ఇప్పుడు దీనిలో పోసేసి చిన్ను చిన్ను దీనిలో పోసేసి ఇదిగోండి ఇలా వస్తాయి అనమాట. మనకి నీమ్ ఆయిల్ స్ప్రే చేసేటప్పుడు ఇలా నురుగు నురుగులాగా వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో మనము
నీళ్ళు పోసుకోవాలి కొన్ని. చాలు,
కొన్ని వాటర్ వేసేసి ఇదిగోండి ఇలా మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది మన మొక్కలకి స్ప్రే చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మొక్కలకి పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తుంది. పెట్టేసి దీంట్లో స్ప్రే చేద్దాం. ఇప్పుడు ముందు నేను పెట్టి ఇట్లా పెట్టు.
ఇంకా ఉంది.
ఇప్పుడు దీంతో స్ప్రే చేద్దాం. చిన్నోడు స్ప్రే చేస్తే నేను చూపిస్తాను చూడండి. క్యాప్ హోల్స్ ఉన్న క్యాప్ పెట్టు. ఎందుకంటే నీమ్ ఆయిల్ వల్ల బెనిఫిట్ ఏంటంటే మొక్కలకి ఇది ఒక మంచి పెస్ట్ కంట్రోల్గా వస్తుంది. ఎందుకంటే మనము లిక్విడ్ ఇదిగోండి మొక్క మంచి తడిసే విధంగా తడుపుకోవాలన్నమాట. ఒక చెట్టు మొత్తం మంచి తడిసేలాగా తడుపు, తర్వాత వేరే దగ్గరికి వెళ్ళు, ప్రతి కొమ్మ తడవాలి. తర్వాత ఒకసారి దాన్ని అట్లా అనేసి మళ్ళీ పెట్టాలి. షేకింగ్ అవసరం లేదు. అలా మనము ఇదిగోండి దీనికి మిల్లీ బగ్స్ బాగా వచ్చినాయి కదా మొక్కకి. ఆ యొక్క మిల్లీ బగ్స్ వచ్చిన ప్లేస్లో ఇగో చూడు, ప్రతి కొమ్మకి ఒకటే దగ్గర కాకుండా ఇగో నన్ను చూడు ఇలా స్ప్రే చేస్తూ ఉండాలి.
ఇలా మొక్క మంచిగా తడిసి నువ్వు బాటిల్లో నీళ్ళు నింపి నేను స్ప్రే చేస్తాను. ఇదిగోండి ఇలా స్ప్రే చేసుకోవాలి. ఇదిగోండి నీమ్ ఆయిల్ యొక్క బెనిఫిట్ ఏంటంటే మొక్కకి పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తుంది. తర్వాత పూత కాత రాని మొక్కలు ఉంటాయి చూడండి, వాటికి మనం వారానికి ఒక్కసారి స్ప్రే చేసామనుకోండి, ఎంత మొండి మొక్క అయినా కానీ దానికి వచ్చేటువంటి కాత పూత అనేది తప్పకుండా వస్తుంది. ఇదిగోండి దీనికైతే బాగా మిల్లి బగ్గు వచ్చింది చూసారా. ఇలా మొక్కకు పెస్ట్ ఉన్న దానికైతే ఎక్కువగా స్ప్రే చేస్తే మొక్క మాత్రం మంచిగా సర్వైవ్ అవుతుంది. ఇదిగోండి టమాటా మొక్కకి ఎండలు బాగున్నాయి కదా. తర్వాత ముఖ్యంగా ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ మనము ఈ యొక్క నీమ్ ఆయిల్ అనేటువంటిది ఎండ ఉన్న టైంలో అస్సలు స్ప్రే చేయొద్దు. తర్వాత కాన్సన్ట్రేషన్ ఎక్కువ కూడా స్ప్రే చేయొద్దు. ఎక్కువ కాన్సన్ట్రేషన్తో చేస్తే కూడా మొక్క చచ్చిపోతుంది. ఇదిగోండి ఈ నీమ్ ఆయిల్ ఈ యొక్క మునగ చెట్టు ఉందిగా, మునగ చెట్టు కూడా స్ప్రే చేసుకుందాము. మునగ చెట్టుకి ఆకు తినేటువంటి పురుగు వస్తుంది అనమాట. ఆ యొక్క పురుగు కూడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు మన పూత మంచిగా వస్తుంది కదా, ఈ పూత మంచిగా వచ్చినప్పుడు మొక్కకి ఇలాంటి పెస్ట్ రాలేదనుకోండి, వచ్చిన ప్రతి పూత కూడా మంచిగా ఇలా కాయలాగా కనబడుతుంది. దీనికైతే మస్తు పూత వచ్చింది, కానీ అన్ని కాయలు రావడం కూడా వేస్ట్. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కాయలతో వచ్చినాయి. ఇంకొకటి ఎక్కడో ఉండాలి చిన్నది, తొమ్మిది కాయలేమో వచ్చినాయి, సరిపోతాయి. ఎందుకంటే మనం ఇచ్చేటువంటి పోషకాలకి ఒక్క మొక్కకు కొన్ని రావాలి కాయలు, మరి ఎక్కువ వచ్చినాయి అనుకోండి వాటి సైజు కూడా అంతగా పెరగదు అనమాట కుండీలలో మొక్కలకి. తర్వాత డ్రాగన్ మొక్కకు కూడా ఫ్రెండ్స్ ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మొక్కకైతే ఈరోజు నేను మంచి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. నీమ్ ఆయిల్ డ్రాగన్ ఫ్రూట్కి ఇవ్వడానికి రీజన్ ఏంటంటే ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి వచ్చేది ఓన్లీ ఫంగస్ మాత్రమే వస్తుంది. మొక్క ఏంటంటే పాలిపోయినట్టు కావడం, ఇదిగోండి ఈ ప్లేస్లో ఇలా స్టెమ్స్ అంటే పాడైపోతూ ఉంటాయి. దానికోసమని నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకోవాలి. నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల స్టెమ్స్ అనేటువంటి స్ట్రాంగ్ అవుతాయి. మనకు దీనికి కాడలు ఆకులు అలాంటివి ఏమీ ఉండవు కదా, కాబట్టి ఇక్కడ మనకి ఇగో చూసారా ఇలా నల్లగా అయిపోతుంది. ఇవన్నీ పోయి పెస్ట్ ఏం రాకుండా మంచిగా నీట్గా అవుతాయి అనమాట. అందుకోసమని ప్రతి ఈ యొక్క స్టెమ్కి ఈ యొక్క నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది ఫెబ్ కదా, మార్చ్ ఏప్రిల్ మేలో మంచి కాయలు వస్తాయి మే వరకు. ఆ లోపల మనము మొక్కకైతే మంచి లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉంటే మొక్క మంచిగా సెట్ అవుతుంది. ఇగోండి ఈ ప్లేస్లో మొక్క మంచిగా తడిచేలాగా చేసుకుంటే లోపల ఏమైనా మనకి మొక్క పాడైపోయింది డ్యామేజ్ అయి ఉంటుంది చూడండి, దాన్ని అది మంచి రికవరీ అవుతుంది అనమాట. దాంతోపాటు ఇదిగోండి మనకి మంచి పూత మీద ఉంది చూడండి, టమాటా మొక్క మంచి సెట్ అవుతుంది. ఇంకోటి పచ్చిమిరపకాయలకి ఎక్కువగా ఆకు వెనకాల ఆకు ముడత తెగులు వస్తుంది. ఆ యొక్క ఆకు ముడత తెగులు రాకుండా కూడా ఈ యొక్క నీమ్ ఆయిల్ అయితే మంచిగా స్ప్రే అవుతుంది, యూజ్ అవుతుంది. ఇదిగోండి దీన్ని కూడా ఆ యొక్క ఆకు ముడత తెగులు బాగా వస్తుంది. మొన్న మొత్తం అన్ని ఆకులు కట్ చేసేసాను ఎక్కడెక్కడైతే వచ్చిందో. చిన్న మొక్కలకైనా కానీ మంచిగా పువ్వులు వస్తాయి అనమాట మనం ఇలా నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల.
చూడండి, పూత మంచిగా ఉంటుంది, కానీ పూత అంతా పోతుంది, ఎందుకంటే దీనికి మిల్లీ బగ్స్ అలాంటి పెస్ట్ రావడం వల్ల. అందుకోసమని ఇలా మనము పెస్ట్ కంట్రోల్స్ అయితే మంచిగా ఉపయోగిస్తూ ఉండాలి. ఇదిగోండి, ఈ డ్రాగన్ మొక్కకి ఈసారి కాయలు రా లాస్ట్ టైం కాయలు రాలేవు, ఈసారైనా కాయలు రావాలి అంటే రోజు తప్పించి రోజైనా ఏదో ఒక లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉండాలి. నిన్న మనము రైస్ రైన్ ఇచ్చాం కదా, ఈ రోజైతే నీమ్ ఆయిల్ ఇస్తుంది. దానిమ్మ మొక్కకి మంచిగా పూత మీద ఉంది చూడండి. ఈ యొక్క పూత మంచిగా ఉండాలి, ఎందుకంటే పూత రాలిపోతా ఉంది చూడండి. ఆ పూత రాలిపోకుండా ఉండడానికి ఈ యొక్క నీమ్ ఆయిల్ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దీనికి కూడా మంచి నీమ్ ఆయిల్ వస్తుంది. ఏంటి మిల్లీ బగ్ వస్తుంది చూడండి, ఆ మిల్లీ బగ్స్ రాకుండా ఉంటాయి. పూతనైతే మంచిగా ఉంది, పూత రాలిపోకుండా ఉండాలి. చిన్న చిన్న కుండీలో ఉన్నదానికి కూడా నూరు వరహాల పువ్వులు ఎంత మంచిగా వస్తున్నాయి. చిన్న కుండి, అదేంటి ఆయిల్ can చిన్న సగం బాటిల్ మాత్రమే మంచిగా వస్తాయి పువ్వులు. ఇలా మొక్క అంతా స్ప్రే చేద్దాము. దాంతోపాటు మందార మొక్కలకి మన తోటలో ఏమేమి ఉన్నాయో అన్నింటికి స్ప్రే చేసుకుందాము. ఇదిగోండి, కోడి పిల్లలకైతే ఇప్పుడే స్నానం చేపించేసాము. అవి కాస్త డ్రై అయిపోయినాయి కూడా అప్పుడు పైకి కిందికి తీసుకెళ్ళిపోదాము.